అస్సలం అయికం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. చాలా అంటే చాలా రోజుల తర్వాత ఒక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా అందరూ లాస్ట్ వరకు చూడండి. దీంట్లో ఏముందో మీ అందరికీ త్వరగా అర్థమైపోయిద్ది. ఇంత పెద్దగా ఉంది పార్సల్, ఏముంది అనుకుంటున్నారా? గెస్ చేయండి మరి, గెస్ చేసి కామెంట్ చేసేయండి. ఒక క్రియేటర్కి అయితే ఈ టైంకి అర్థమైపోయి ఉండాలి. మరి మీకు అర్థమైందా లేదా? ఇంకా మీకు వెయిట్ చేయించడం అయితే నాకు ఇష్టం లేదు, చెప్పేస్తున్నాను, రివీల్ చేసేస్తున్నాను, చూసేయండి. నేను ఎప్పుడు మీతో చెప్తూనే ఉంటాను, నా సబ్స్క్రైబర్స్ అందరూ నా ఫ్యామిలీ మెంబర్తో సమానం అని. అందుకే నా ఫ్యామిలీతో ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి ఈ మాటకి. నేనైతే లైవ్ వీడియోస్ చేయాలి అనుకుంటున్నాను. మీ అందరికీ ఇష్టమైతే, మీరు సపోర్ట్ చేస్తారు అంటే నేనైతే రేపటి నుంచి లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో కింద జస్ట్ 5 మెంబర్స్ అయినా ఓకే మాకు ఇష్టమే, వీడియో లైవ్ చేయండి మేము చూస్తాము అని ఒక 5 మెంబర్స్ అయితే కామెంట్ చేయండి ప్లీజ్, మీకు ఇష్టమైతేనే. అన్బాక్సింగ్ అయితే ఓపెన్ అయ్యింది, చూసేసారుగా మరి. ఇదేనండి నేను ఎప్పటి నుంచో కోరుకున్న రింగ్ లైట్. నేనైతే పర్చేస్ చేయలేదు, నా ఫ్రెండ్ అమెరికా నుంచి అయితే పంపించింది. Thank you so much. నువ్వు ఈ వీడియో చూస్తున్నావనే అనుకుంటున్నాను. Thank you, thank you so much. మా ఫ్రెండ్ రీసెంట్గానే కాల్ చేసి ఎలా ఉంది యూట్యూబ్ జర్నీ అని మామూలుగా క్యాజువల్గా మాట్లాడింది. అంతా బాగానే ఉందే, కానీ వీడియోస్ తీయడమే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పాను. వెంటనే ఇదైతే ఆర్డర్ చేసేసింది. నేనైతే ఇలాంటిదంటూ ఒకటి కొనుక్కుంటానని అయితే అస్సలు అనుకోలేదు. Thank you so much once again. మర్చిపోకుండా లైవ్ చేయాలా వద్దా అనేది మాత్రం కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా నేను ముందుకెళ్ళేది. మరి మీరు నాకు సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి yes are no అనేది. ట్రైప్యాడ్ అండ్ రింగ్ లైట్ అయితే మా ఫ్రెండ్ అమెరికా నుంచి పంపించింది. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్.